ఎన్నో ఏళ్లుగా రహదారి నిర్మాణం చేయాలని కోరినప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదు. 3 సంవత్సరాల కింద ప్రధానమంత్రి సడక్ యోజన పథకం కింద బీటీ రోడ్డు మంజూరైంది. ఫారెస్టు అనుమతులు లేవని కాలం ఎల్లదీశారు. వ్యవధి 2020 నుండి 2022 వరకు కాలపరిమితి ఉంది. అది కాస్త ఇప్పుడు కాలపరిమితి చెల్లిపోయింది. ఇక రోడ్డు కాదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని డిఎంఎఫ్టి నిధులతో రోడ్డుకి మట్టి పోశారు. మట్టి వద్దు, మొరం లేదా కంకర పోయాలని గ్రామస్తులు, యువకులు ఎంత చెప్పినా నాయకులు, అధికారులు పట్టించుకోలేదు. పనులు ప్రారంభించిన వెంటనే మట్టి పోశారు. ఇటీవల కురిసిన తేలికపాటి వర్షాలకి మట్టి బురదమయంగా మారింది. కనీసం ద్విచక్ర వాహనాలు కూడా నడవలేని పరిస్థితి. అత్యవసర పరిస్థితుల్లో అనారోగ్య బారిన పడితే పరిస్థితి అయోమయంగా మారింది. మండల కేంద్రానికి వెళ్ళలేని పరిస్థితిలో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాళ్ళు తేలిన రోడ్డు మీదనైనా ఏదో ఒకలా ప్రయాణం సాగేది. ఇప్పుడు మొత్తానికే వెళ్లకుండా చేశారని మండిపడుతున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే వర్షాకాలం సీజన్లో ముసురు పడితే పరిస్థితి ఏంటని మండిపడుతున్నారు. దాదాపు 2000 జనాభా రాకపోకలు నిలిచిన విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న అధికారుల్లో మాత్రం ఎలాంటి చలనం లేదు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి కనీసం రోడ్డుపై కంకర పోసి వాహనాల రాకపోకలను కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఏంటిదే మరి మనుషులు మంచిగా లేకుండా ఈ అక్క మంచిగా లేదా?
ఇట్లా కావాల్సిందే, ఈ బల్బులు ఇట్లా తగ్గాల్సిందే, తప్పేం లేదు.
ఎట్లా ఎట్లనే అట్లా బండి
పెట్టరా వస్తుంది.
నా పాపానికి ఈయన తీసుకొచ్చిండు.
అరే ఇగో, నాకు తెలిసిన పని నేను
పోయేద్దాం దారా ఒకసారి చూసేద్దాం అన్నాడు. అప్పుడు మంచిగానే ఉంది. ఈడికి వచ్చినాక ఇక వర్షం స్టార్ట్ అయింది.
పెట్టరా, అరే అట్లా అది.
అట చూడు.
తీసుకురా కావాలి, తీసుకురా కావాలి. తీసుకురా కావాలి. ఎమ్మెల్యే గ్రూపులో పెడతా ఆగావు. తీసుకురా కావాలి అది. తీసుకురా. ఇటు పెట్టు, ఇట్లా ఇటు పెట్టు.
తర్రాకల కట్టిండు.
అది పెట్టు, అది పెట్టు. నన్ను తీయకురా నీ అవ్వ, నేను.
అనిపిస్తుంది ఈ ప్రయాణం. ఎడ్యుకేషన్ పర్సన్ స్టూడెంట్స్ ఉన్నది. రెడ్డి పోచే బిడ్డ, రెడ్డి పోచే భార్య. Colour photo
photo.
రేటియో న్యూస్లో గుద్దు లేకపోతే ఫోటో తీసి.
అంటుకుంటాను ఇప్పుడు.
ఇక ఫోటో తీసినావు అసలు నేనేం ఫీల్ అవుతా? వీడియో పెట్టేందుకు ఫీల్ అవుతా.
వేసుకొని లైట్లు వేసుకొని మాట్లాడదాం.
రైట్ శేఖర్ బాబా.
బాగా అవుతుంది కదా.
పోవాలా?
నేను
ఏం జాబ్ నీకు? ఏం జాబ్ వస్తుంది చెప్పు. 2 3.
అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్. మాది నెన్నెల మండల్ కోనంపేట గ్రామం. చాలా ఏళ్ళ నుంచి మాకు రోడ్డు కావాలి అని చెప్పేసి గత ప్రభుత్వాలని విన్నవించుకున్నాం. ఇటీవల ఈ శాసనసభ ఎన్నికల్లో కూడా మరి మా కోనంపేట గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గడ్డం వినోద్కి పెద్ద ఎత్తున ఓట్లు వేసి గెలిపించుకున్నారు. ఆయన కూడా ప్రచారానికి వచ్చిన సందర్భంలో గెలిచిన 2 నెలలలో మరి మా కోనంపేట గ్రామానికి రోడ్డు వేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా గెలిచి దాదాపు 8 నెలలు గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ తిరిగి చూసిన పాపాన పోలేదు. అదేవిధంగా వాళ్ళ కుమారుడైన గడ్డం వంశీని 1,00,000 మెజార్టీ పైన గెలిపిస్తే పెద్దపల్లి పార్లమెంటు సమస్యలు తీరుస్తామని చెప్పేసి స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి మాట ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఎక్కడేటువంటి సమస్యలు అక్కడే ఉన్నాయి. ఈరోజు డిఎంఎఫ్టి నిధుల కింద వచ్చినటువంటి ఈ యొక్క నిధులతోటి మరి మా కోనంపేట గ్రామానికి గ్రావెల్ పోయండి, కంకర పోయండి అని చెప్పేసి మేము అడిగితే మరి దీనిపైన మట్టి పోయడం వల్ల ఈరోజు చిన్న చితక వర్షాలు వచ్చేది ఉంటే ఈరోజు ఇక్కడ నుంచి కనీసం ద్విచక్ర వాహనాలు కావచ్చు, ఆటోలు కావచ్చు, వెహికల్స్ వెళ్ళలేని పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. నిన్న నైట్ కూడా వర్షం వచ్చినప్పుడు చాలా బైక్స్ కూడా స్ట్రక్ అయిపోయి ఇక్కడే వదిలేసి పోవాల్సిన పరిస్థితి ఎదుర్కొంటున్నాం. కాబట్టి దయచేసి ఇంత జరిగినప్పటికీ కూడా మరి దీనిపైన కనీసం ఒక ఎంపీడీఓ కావచ్చు, ఒక కలెక్టర్ కావచ్చు, ఒక ఆర్డీఓ కావచ్చు, ఇక్కడ నాయకులు కావచ్చు స్పందించకపోవడం అనేది సిగ్గుచేటు. దాదాపుగా 2-3 వేల మంది జనాభా రాకపోకలు కొనసాగిస్తున్నట్టు ఉన్నప్పటికీ కూడా దీనిపైన స్పందించకపోవడం చాలా మాకు ఆశ్చర్యానికి గురేస్తూ ఉన్నది. మరి ఇక్కడ స్థానిక నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, వెంటనే మీరు స్పందించండి. ఎమర్జెన్సీ ఫండ్ కింద మాకు ఈ మట్టి పైన ఖచ్చితంగా కూడా కంకర గ్రావెల్ పోస్తేనే మాకు వెహికల్స్ వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నది. మరి రానున్న రోజులలో భారీగా వర్షాలు వచ్చే ప్రమాదం ఉన్నది కాబట్టి, మరి వర్షాకాలం సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ చిన్న చిన్న వర్షాలకే ఈరోజు రోడ్డు ఇట్లా అయ్యేది ఉంటే, మరి రేపు ముసురులు పడేది ఉంటే మరి మా పరిస్థితి ఎట్లా అవుతుంది? రేపు అత్యవసర పరిస్థితులలో అనారోగ్యంగా ఉన్న వాళ్ళ గర్భిణీ కావచ్చు, బాలింతలు కావచ్చు, వాళ్ళ పరిస్థితి ఏమైనప్పటికీ కూడా మాకు ఒక వాహనాలు రావడానికి, రాకపోకలు రావడం మొత్తం నిలిచిపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి స్పందించండి. మేము చనిపోయిన తర్వాత నిర్మించేటువంటి ఈ కోట్ల బడ్జెట్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, మాకు దేనికి పనికొస్తాయి? మేము చాలా ఏళ్ళ నుంచి కూడా రోడ్డు కావాలని చెప్పేసి మేము విన్నవిస్తున్నాం. అయినప్పటికీ కూడా ఎంతమంది ఎమ్మెల్యేలను కానీ అధికారులను కానీ విన్నపించినప్పటికీ కూడా ఎవరు కూడా పట్టించుకోకపోవడం చాలా ఆశ్చర్యానికి గురేస్తూ ఉన్నది. ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఖచ్చితంగా కూడా మాకు దీనిపైన మట్టి పోయకపోయేది ఉంటే పెద్ద ఎత్తున కూడా మరి దీనిపైన మరి మేము ఉద్యమానికి కూడా వెనుకాడమని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.